హలో ఎవ్రీవన్ ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ని సబ్స్క్రైబ్ చేసుకోండి అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం అప్పు కళ్యాణ్ ఇక ఊరు చివర ఉన్న ఒక ఫామ్ హౌస్కి వస్తారు కదా ఇక హౌస్ చూసి చాలా సంతోషపడుతుంది అప్పు కవి ఈ హౌస్ చాలా బాగుంది కదా కానీ ఈ హౌస్ అంతా నేను క్లీన్ చేస్తాను అనగానే నేను నీకు హెల్ప్ అప్పు అని అంటారు వద్దు కవి నువ్వు పక్కన కూర్చో నేనంతా క్లీన్ చేసి మనం తినడానికి ఏదైనా చేస్తాను అనగానే అప్పు ఇక్కడ ఏముంది అని అంటారు ఏమీ లేకపోయినా మన ఇద్దరం ఇక్కడ ఉన్నాం కదా అది చాలే అని చెప్పి అప్పు ఇల్లంతా క్లీన్ చేస్తుంది ఇక కళ్యాణ్ సహాయం చేస్తూ ఉంటారు అప్పు మన ఇద్దరం ముందు ఫ్రెండ్స్ ఇప్పుడు భార్యాభర్తలం ఫ్రెండ్స్ అంటే ఏం చేయాలి ఇద్దరు మనసుల్లో ఉన్న మాటలు మన బాధలు పంచుకోవాలి అలాగే భార్యాభర్తలు ఇంట్లో పనులు పంచుకోవాలి ఇప్పుడు నేను అదే చేస్తున్నాను అనగాని కవి నా మీద నీకు చాలా ప్రేమ ఉంది అలాగని నువ్వు కష్టపడుతూ ఉంటే నేను చూడలేను అసలే మీ అమ్మ మా కుటుంబానికి దుమ్మెత్తిపోస్తుంది ఇప్పుడు నిన్ను కష్టపెట్టాననుకో ఇంకేమీ లేదు అనగాని చూడప్పు ఇప్పుడు నువ్వు నా భార్యవి నువ్వు కష్టపడితే నేను చూడలేను అని అంటారు కళ్యాణ్ ఇది ఇలా ఉండగా రుద్రాని అనమికె ఫోన్ చేస్తుంది ఆంటీ ఏం జరిగింది అని అడుగుతుంది అనమిక అనమిక నువ్వు ఏదైనా ప్లాన్ చేస్తే ముందుగా నాకు చెప్పచ్చు కదా నువ్వు తెలివి తక్కువగా ఏదోదో ప్లాన్ చేసి ఆ కళ్యాణప్పు పెళ్లి జరిగేటట్టు చేశావు అని అంటుంది రుద్రాణి అయితే ఇప్పుడేంటాంటి కానీ వాళ్ళిద్దరూ సుఖంగా ఉంటే నేను ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్యకి వెళ్తాను వాళ్ళు ఎలా సుఖపడతారో చూస్తాను అనగాని మరేంటి ఇంకా ఇంట్లో ఉన్నావు వాళ్ళెక్కడున్నారో తెలుసుకునే పనిలేదా అని అంటుంది రుద్రాణి నాకు తెలుసాంటి వాళ్ళిద్దరూ ఊరి చివర ఫామ్ హౌస్లో ఉన్నారు వాళ్ళ దగ్గర డబ్బు లేదు వాళ్ళు కష్టాల్లో కొట్టుకుపోతూ ప్రతిరోజు కష్టాన్ని గుర్తు చేసుకొని ఒకరిపై ఒకరికి కోపం వచ్చేటట్టు నేను చేస్తాను నాతో కళ్యాణ్ ఎలా విడిపోయాడో అప్పుని కూడా అంతకంటే అసహ్యంగా విడిపోవాలి అప్పు అంటే హప్పులు పాలు చేసేది అని చెప్పి అప్పుపై కనీసం ప్రేమ అభిమానం స్నేహం అనేది లేకుండా నేను చేస్తాను వాళ్ళ జీవితాలతో ఒక ఆట ఆడుకుంటాను అని అంటుంది అనమిక ఆ పనిలోనే ఉండు అనామిక ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా సంతోషంగా ఉంటే ఇక్కడికి వస్తారు వాళ్ళు సంతోషంగా ఉండకూడదు అని అంటుంది రుద్రాణి సరే అంటీ అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది అనామిక ఇది ఇలా ఉండగా రాజ్ కోపంగా ఇటు అటు తిరుగుతూ ఉంటారు ఇంతలో కావ్య వస్తుంది ఏమైందండి భోజనం కూడా తినలేదు ఏంటి ఇప్పుడు నేనేం చేశాను అని అంటుంది ఈ కాపు నువ్వేం చేశావు అన్నది పక్కన పెట్టు ఆ కళ్యాణ్ అప్పు ఇప్పుడు ఎక్కడ ఉన్నారో పాపం ఎంతగా కష్టపడుతున్నారో నాకైతే ప్రాణం విలవిలా కొట్టుకుంటుంది పిన్నితో ఏదో అన్నాను గానీ వాళ్ళిద్దరూ ఇప్పుడు ఎలా ఉన్నారని తలుచుకుంటేనే బాధ వేస్తుంది ఇదంతా వల్లే అని అంటారు నేనేం చేశాను కవిగారు నాతో అబద్ధం చెప్పారు అనగానే ఇంకాపు కళ్యాణ్ నీతో అబద్ధం చెప్పినా నేను నిజం చెప్పాను కదా మరి అలాంటప్పుడు నా మాట విని వాళ్ళిద్దరినీ ఒకటి చేయాలి కదా నువ్వు పిన్నికి ఏదో మాట ఇచ్చావు ఆవిడేమో ఇప్పుడు నీమై నిందలు వేస్తుంది కానీ మీరు ఎలాగైనా ఉండండి కానీ కళ్యాణ్ అప్పుని ఇంటికి రమ్మని చెప్పు వాళ్ళు ఎక్కడున్నాడో తెలుసుకొని నువ్వు పిలిస్తే వస్తాడు అనగానే నేను ఎందుకు పిలవాలండి అని అంటుంది ఎందుకు పిలవడం ఏంటి వాడు ఇంట్లో ఎంతో గారభంగా పెరిగాడు నా తమ్ముడు అని చెప్పి అంటారు మీ తమ్ముడే కానీ మనం ఎవరిని చెప్పకపోయినా ఇంటి నుండి వెళ్ళారు కదా వెళ్ళనియండి బ్రతుకులు కూడా అర్థమవుతాయి అని అంటుంది అంటే వాడు కష్టపడాలి మీ అప్పు కష్టపడాలి అంతే కదా అని చెప్పి కోపంగా వెళ్ళిపోతారు రాజ్ ఈయనేంటి మొత్తం అంతా ఈయన చేసి మళ్ళీ నాపై నింద వేస్తున్నారు అయినా అప్పు కళ్యాణ్ చాలా మంచివారు ఎక్కడ ఉన్నా మంచివారికి సంతోషమే దొరుకుతుంది వాళ్ళిద్దరూ సంతోషంగానే ఉండుంటారు ఆ ధైర్యంతోనే నేను ఆపలేదు ఈయనది తెలుసుకుంటే బావుండు అని అనుకుంటుంది కావ్య తెల్లగా తెల్లవారుతుంది ఇక రాజ్ ఆఫీస్కి బయలుదేరుతారు మమ్మీ ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది మమ్మీ అందుకే త్వరగా వెళ్తున్నాను అని చెప్పి రాజ్ ఆఫీస్కి వెళ్ళిపోతారు ఇక రుద్రాని చూసావా అపర్ణ వదిన కొడుకు కోడలు అందరూ ఇంట్లో హ్యాపీగా ఉన్నారు నీ కొడుకే అనగానే ఏం చేయను రుద్రాని వాడు ఆ అప్పుని ప్రేమించారని చెప్పి అందరి ముందు తాలిబొట్టు కట్టాడు ఇప్పుడు వాడు ఎక్కడున్నాడో ఏంటో కనీసం నేనైనా బ్రతిమిలాడి ఇంటికి తీసుకుని వస్తాను నా కొడుకు ఎక్కడున్నా నిన్ను చూడాలి అనగాని అయ్యో నువ్వు చెప్పగానే నీ కొడుకు వస్తాడా అదుగో ఆ కావ్య చెప్తే వస్తాడు ఒక్కసారి కావ్యని వెళ్ళి అడుగు తను ఓకే అనిందంటే నిజంగా నువ్వంటే తనకి రెస్పెక్టే లేక తను ఈ డబ్బు అలాగే దుగ్గిరాల ఇంటి కోడలు ఇదంతా తాను ఒక్కదే అనుభవించాలి అంటే ఖచ్చితంగా కళ్యాణ్ రమ్మని చెప్పదు నువ్వు తనని పరీక్ష పెట్టు అని అంటుంది రుద్రాణి ఇప్పుడే అడుగుతాను అని చెప్పి ఏ కావ్య నిజంగా కళ్యాణ్ అంటే నీకు ఇష్టం కన్న కొడుకులా చూసుకుంటానంటావు కదా మరి కళ్యాణ్ వెళ్ళిపోతూ ఉంటే నువ్వెందుకు ఆపలేదు ఇప్పటికైనా మించిపోయింది లేదు కళ్యాణ్ అప్పని ఇంటికి తీసుకునిరా అనగానే చిన్నత్తయ్య ఇది మీరు మనస్ఫూర్తిగా చెప్తే మీరే వెళ్ళి వాళ్ళని పిలవచ్చు కదా నేనెందుకు తీసుకురావాలి అని అంటుంది కావ్య నీ మాట వింటాడు కాబట్టి అనగానే చూడండి చిన్నత్తయ్య నా మాట విన్నా మీరు కన్న తల్లి మీ వల్లే తను వెళ్ళిపోయాడు మీరు రమ్మంటే ఖచ్చితంగా కవిగారు వస్తారేమో అలా ఎందుకు మీరు అనుకోవటం లేదు అనగానే అర్థమైంది ఈ ఇంటి ఆస్తి పాస్తిని మొత్తం నువ్వు రాజ్ అలాగే అందరూ అనుభవించాలని చెప్పి నా కొడుకుని ఇంటి నుండి బయటికి వెళ్ళేటట్టు చేశారు ఇక రుద్రాని ఎలాగూ ఇక్కడే అక్కడీ తగువల పెడుతుంది కాబట్టి తనకెప్పుడు అలాంటి బ్రతికే ఇచ్చారు నాకు అర్థమైంది నువ్వు చాలా తెలివైన దానివి ఈ ఇంటికి వారసులు రాజు నువ్వే అని మీరు ఫిక్స్ అయిపోయారు కానీ మీ ఆటలు నేను సాగనివ్వను అని చెప్పి లక్ష్మి వెళ్ళిపోతుంది ఈ చిన్నత్తయ్య ఇలా మారిపోయారో అర్థం కావట్లేదు ఆస్తి గురించి దాన్నే అయితే ఇక్కడే ఎందుకు ఉంటాను అయినా వాళ్ళు ఎక్కడ ఉన్నారు ఫోన్ కూడా ఒకవేళ చేసినా వాళ్ళైతే ఫోన్లు కూడా తీసుకొని వెళ్ళలేదు అని చెప్పి అనుకుంటుంది కావ్య ఇది ఇలా ఉండగా అప్పు ఈ రోజు నుండి నేనేదైనా ఉద్యోగానికి వెళ్ళాలి అనగానే ఎందుకు కవి ఉద్యోగానికి అంటావేంటి నువ్వు మీ ఇంట్లో ఉండు నేను మా ఇంట్లో ఉంటాను మన ఇద్దరికీ పెళ్ళయింది కదా ఇక నాకు ఎవరు ఏమీ అనరు అనగానే అప్పు ఇంకొకసారి ఆ మాట మాట్లాడావు అంటే ఖచ్చితంగా నేనేం చేస్తానో నాకు తెలీదు చూడప్పు ఇక్కడ ప్రశాంతంగా ఉన్నాము కొన్ని రోజులు మనల్ని అర్థం చేసుకుంటే అప్పుడు మనం కావాలి అంటే అమ్మా నాన్న వస్తారు అప్పటిదాకా నువ్వు ఇలాంటి మాటలు ఆపేసే అని అంటారు సరే ఇప్పుడు నువ్వు కవితలు తీసుకొని ఇక నువ్వు బయటికి వెళ్తున్నావు నీ కవితలు మెచ్చుకొని నీకు ఖచ్చితంగా మంచి జాబు వస్తుంది కవి అని అంటుంది అప్పు థ్యాంక్ యూ సో మచ్ అప్పు ఎందుకంటే ఎన్ని కోట్లు ఉన్నా మన కష్టం అంటేనే మనకి ఇష్టం ఉంటుంది అందుకే నా కవితల్లో కనీసం వంద రూపాయలు వచ్చినా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది అని అంటారు కళ్యాణ్ ఇక కళ్యాణ్ బయటికి వెళ్తూ ఉంటే కరెక్ట్గా అనామిక ఆ ఇంటికి వస్తుంది అనామికని చూడగానే అప్పు కళ్యాణ్ కోపంగా ఏంటి దారి తప్పి ఇటు వచ్చావు అయినా నీకేమి పనిలేదా అని అంటుంది అప్పు ఓ ఇప్పుడు నా మాజీ మొగుడు నీకు సొంత అయ్యావు కదా అందుకే నోరు వస్తుందా అని అంటుంది అనామిక హే అనామిక నా గురించి నీకు పూర్తిగా తెలుసు ఆయన నువ్వు ఏదో అనాలని అంటూ ఉంటావు చెప్పు ఎక్కడికెందుకొచ్చావు అని అంటుంది అప్పు నేను వస్తాను ఒకప్పుడు పెద్దింటి కోడలు అలాగే కొడుకుగా ఉన్న ఈ కళ్యాణ్ ఇప్పుడు నీ సావాసం పెట్టి ఎవరో ముష్టి వేస్తే ఆ ముష్టి ఇంట్లో ఉంటున్నారు కనీసం తినడానికి తిండి కూడా లేదు ఇది మీ బ్రతుకు చూడు కళ్యాణ్ నువ్వు కవితలు తీసుకొని ఎక్కడికో వెళ్ళి ఆ కవితలు వినిపిస్తే డబ్బులు తెచ్చుకోవాలనుకున్నావు కానీ నువ్వు వెళ్ళిన ప్రతి చోటకి నేను వస్తాను నిన్ను ఫెయిల్యూర్ చేస్తూనే ఉంటాను ఈ అప్పుని ఏం చేస్తాను అన్నది మీకు తెలీదు ఎందుకంటే అప్పు నీ భార్యగా నేను అంగీకరించటం లేదు అని చెప్పి అంటుంది అనమిక చూడు నీలాంటి వాళ్ళు చాలామంది ఏదేదో అంటారు కానీ ఎవరు చేయవలసిన పనులు వాళ్ళు చేస్తారు అప్పు ఈసారి మనం ఇక్కడ కుక్కలు ఉన్నాయి జాగ్రత్త అని కాకుండా కుక్కలు వస్తాయి జాగ్రత్త అని చెప్పి రాసుకుందాము అని అంటారు ఏ కళ్యాణ్ అనగానే చి నిన్ను చీ ఛీ అన్నా సరే మా ఇంటిని పట్టుకుని వేలాడుతున్నావు నిజంగా నీకు ఏదైనా ఉంటే అంటే డాష్ డ్యాష్ అంటారు కదా అలాంటిది ఏదైనా ఉంటే ఖచ్చితంగా దాని గురించి ఆలోచించి మా ఇంటికి రావద్దు ఇప్పుడు చెప్తున్నాను నిన్ను చీకొట్టి విడాకులిచ్చి అప్పుని పెళ్లి చేసుకొని ప్రశాంతంగా ఉంటున్నాను నువ్వు మాత్రం నా వెనకాల ఎందుకు తిరుగుతున్నావో నాకు అర్థం కావటం లేదు నిజంగానే కవితలు రాసి వంద రూపాయలు సంపాదించినా చాలా తృప్తిగా ఉంటాను అంతేగాని వేరే వాళ్ళ సొమ్ము ఆబగా వచ్చి అప్పులు తీర్చుకొని వాళ్ళని మోసం చేసే నీలాంటి వాళ్ళంటే నాకు ఆశయం అని చెప్పి కళ్యాణ్ గట్టిగానే బుద్ధి చెప్పి వెళ్ళిపోతారు ఇది ఇలా ఉండగా రాజ్ ఆఫీస్కి వస్తారు ఆఫీస్లో ఫైల్ అంతా తారుమారుగా ఉంటూ ఉంటాయి ఇక డిజైనర్ శృతిని పిలుస్తారు శృతి ఏంటి డిజైన్స్ అన్నీ వేరువేరుగా ఉన్నాయి పైగా మన డిజైన్స్ అన్నీ వేరే చోటకి వెళ్తున్నాయి అలాగే గోల్డ్ అని చెప్పి అంటారు సార్ ఈ మధ్య మీరు రెగ్యులర్గా ఆఫీస్కి వస్తున్నారు కాబట్టి ఇవన్నీ బయటపడ్డాయి అంతకుముందు మీరు టూ మంత్స్ రాలేదు కదా సార్ అప్పుడు చాలా అంటే చాలా జరిగాయి కానీ అవన్నీ చెప్పాను అంటే ఖచ్చితంగా మీ ఇంట్లో మీకే గొడవలు అవుతాయి అని అంటుంది శృతి ఏం జరిగింది శృతి అనగానే రాహుల్ గురించి మొత్తం చెప్తూ ఉంటుంది రాహుల్ ఈ కంపెనీ మేనేజర్ ఒకటి అయిపోయి ఇక నకిలీ గోల్డ్ని ఒరిజినల్ గోల్డ్గా ఆభరణాలు రెడీ చేసి మన కంపెనీకి పంపిస్తున్నారు ఇక ఆ నకిలీ గోల్డ్ కూడా అసలు గోల్డ్ అంత రేటు రావడంతో ఆ డబ్బుల్ని వాళ్ళు తీసుకుంటున్నారు ఇదంతా రెండు మూడు నెలల నుంచి జరిగింది మీరు వచ్చాక స్టాప్ చేశారు కానీ ఈ విషయం మీ ఇంట్లో వాళ్ళే చేస్తున్నారంటే మీరు నమ్మకపోవచ్చు ఒకసారి మీరు ఆరా తీయండి సార్ అప్పుడు ఈ డిజైన్స్ ఈ గందరగోళం ఇవేమీ ఉండవు అనగానే అంటే రాహుల్ ఏదైనా చేస్తున్నాడా ఇప్పుడు రాహుల్ చేసిన పనిని అందరి ముందు పెట్టే కంటే రాహుల్కి వార్నింగ్ ఇస్తాను ముందు మన కంపెనీ పరువు ప్రతిష్ట దెబ్బతీసే పనులు ఏం చేసినా ఊరుకోకూడదు అని చెప్పి రాహుల్ని పిలుస్తారు రాజ్ కానీ రాహుల్ క్యాబిన్లో లేకపోయేసరికి ఇక రాజ్ ఈవినింగ్ అవడంతో ఇంటికి బయలుదేరుతారు ఇక రాహుల్ కోసం అంతా వెతుకుతున్నా రాజుని చూస్తుంది కూర్చోండి కాఫీ తీసుకుని వస్తాను అని అంటుంది కావ్య రాహుల్ ఆఫీసు నుండి రాలేదా అత్తా అని అడుగుతారు వాడా ఎప్పుడో వచ్చాడు కదా బయటికి వెళ్ళాడు అయినా రాహుల్ గురించి ఎందుకు నన్ను అడుగుతున్నావు రాజ్ నువ్వే ఫోన్ చేయొచ్చు కదా అనగానే ఫోన్ కూడా లిఫ్ట్ చేయటం లేదు రాహుల్తో కొంచెం మాట్లాడాలి అని అంటారు రాజ్ ఇంతలో కొంతమంది ఇంటికి వస్తారు ఇదేంటి వీళ్ళందరూ మన బ్రాంచ్ మేనేజర్లు కదా అని చెప్పి రండి సార్ రండి అని మని కూర్చోమంటారు రాజ్ సార్ మీతో ఇంపార్టెంట్ అయిన విషయం చెప్పాలి ఈవినింగ్ అవడంతో ఆఫీస్ క్లోజ్ చేశారు కాబట్టి ఖచ్చితంగా ఇంటికి వచ్చి చెప్పాల్సిన విషయం అని అంటారు ఇక బ్రాంచ్ మేనేజర్స్ ముగ్గురు ఇక అందరూ దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు రాహుల్ గారు మీరు లేనప్పుడు చాలా ఆభరణాలు ఆర్డర్పై చేసి ఇచ్చారు కానీ ఆభరణాలపై చాలా తేడా ఉంది నకిలీ బంగారం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కలిపి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అసలు బంగారం అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నకిలీ బంగారాన్ని ఇక అసలు బంగారంగా అమ్మేశారు అవి మేము బయటికి కూడా అమ్మేయడం జరిగింది ఇప్పుడు కస్టమర్లంతా ఆ బంగారాన్ని తీసుకుని వచ్చి మన కంపెనీపై కేసు వెయ్యాలనుకుంటున్నారు అని చెప్పి అంటారు ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అయిపోతుంది ఇంతలో రాహుల్ వస్తారు రాహుల్ సార్ మీరు చేసింది కరెక్ట్ కాదు రాజ్ సార్ లేనప్పుడు మీ మాట నమ్మి ఆభరణాలు తీసుకున్నాము ఇప్పుడు అనగానే ఏం మాట్లాడుతున్నారు మేము ఇచ్చినప్పుడు చాలా నిఖాస్ అయినా గోల్డ్నే ఇచ్చాము ఇప్పుడు వాళ్ళు తీసుకొచ్చింది మేము ఎలా ఒప్పుకుంటాం రాజ్ మీరు చెప్పేవి అబద్ధాలు అనగాని రాహుల్ నువ్వు ఏం చేశావు అన్నది అందరికీ తెలుసు చూడండి మాది బ్రాంచ్ మేనేజర్లో మా గోల్డ్ ఉంటుంది ఖచ్చితంగా అవన్నీ మార్చే ప్రయత్నాలు చేస్తాము మీకు మేము నమ్మకం ఇస్తున్నాము అని చెప్పి రాజ్ చెప్పడంతో ఇక వాళ్ళు వెళ్ళిపోతారు ఏంటి రాజ్ నన్ను నిలదీస్తున్నావేంటి బయట వాళ్ళు ఏదో చేస్తే నన్నెందుకు నిలదీస్తున్నావు ఈ కంపెనీలో ఫస్ట్ నువ్వు రిజైన్ చేశాక కళ్యాణ్ ని ఎండీ చేయాలంటే కళ్యాణ్ ఒక్కరోజు కూడా రాలేదు నేనే ఇప్పటిదాకా కంపెనీని మోశాను ఇప్పుడు నాపై ఏంటి అని అంటారు రాహుల్ రాహుల్ నువ్వు అబద్ధాలు ఆడి అతికినట్టు మాట్లాడితే నిజాలు అబద్ధాలు కావు నువ్వు మేనేజర్ ఏం చేశారు అన్నది శృతి నాకు మొత్తం చెప్పింది నేను కూడా సీసీ ఫుటేజ్ చెక్ చేశాను మీ ఇద్దరూ ఖచ్చితంగా ఫ్రాడ్ చేసినట్టు తేలింది అని అంటారు రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు కుటుంబ సభ్యులు రాజ్ ఏం మాట్లాడుతున్నావు అని అంటారు అపన్నాదేవి అవును మమ్మీ ఎందుకంటే రాహుల్ దేనికోసం ఇలా చేశాడో మాకు తెలీదు కానీ మన కంపెనీనే మూతపడే ప్రయత్నాలు మాత్రం బలంగా జరిగాయి నేను కరెక్ట్గా ఆ సమయానికి వెళ్ళాను కాబట్టి గోల్డ్ అంతా మార్పు చేసి వాళ్ళకు తెలియకుండా ఇరవై నాలుగు క్యారెక్టర్ బంగారాన్ని తయారు చేసి ఇవ్వాలని నిర్ణయానికి వచ్చాను కానీ ఇదెందుకు చేశావు రాహుల్ దేనికోసం చేశావు ఎందుకు అత్తా నువ్వు ఈ ఇంటిపై పగ పట్టారు అని అంటారు రాజ్ నన్ను నిరీస్తావేంటి రాజ్ నేనేమి చేయలేదు అయినా ఈ ఇంటికి వారసులు మీరే కాబట్టి నాపై ఇలా నిందలు వేస్తూ కనీసం నా భార్య దగ్గర నాకు మర్యాద లేకుండా మీరు మాట్లాడుతున్నారు నేనేమీ చేయలేదు ఒకవేళ ఏదైనా చేస్తే మీ మీదే ఉంటుంది అనగానే రాహుల్ నువ్వు నిజాలు చెప్పకుండా ఏదేదో చెప్తున్నావు అని అంటారు రాజ్ అవును నువ్వు కావిని పెళ్లి చేసుకున్నావు అలాగే అప్పుని కళ్యాణ్ చేసుకున్నాడు నేను స్వప్నని చేసుకున్నాను కానీ ఈ ఇంట్లో మీకున్న మర్యాద మీకున్న ఆస్తిపాస్తులు అవేమీ మాకు లేవు కానీ మాపై నిందలు వేస్తారు తాతయ్య హమ్మమ్మా ఇప్పుడు నన్ను దోషిగా రాజు నిలబెడుతున్నాడు అందుకే మా అమ్మ నేను మీరు ఇంటి నుండి ముందే బయటికి వెళ్ళాలనుకుంటున్నాము మాపై నిందలు వేస్తే నేను ఊరుకోను అని అంటారు రాహుల్ ఇంతలో కావి వచ్చి ఏంటండి ఎందుకు రాహుల్ గారిని అలా నిలదీస్తున్నారు అయినా నిజ నిజాలు తెలుసుకొని సాక్ష్యాలతో సహా ఇక్కడికి వస్తే తర్వాత పరిష్కారం వెతికేవాళ్ళం ఇంతమంది ముందు రాహుల్ గారిని మీరు నిర్దోషిగా దోషిగా నిలబెడితే వాళ్ళు ఎలా ఉంటారు అని అంటుంది కావ్య హే కలవతి నీకేమైనా పిచ్చి పట్టిందా అసలు మా గురించి కాదు ఎక్కువగా నీ కుటుంబాన్ని వాళ్ళు బ్లెయిమ్ చేస్తున్నారు ఇప్పుడు ఈ కంపెనీనే భ్రష్టు పట్టించే పని చేస్తున్నాడు దానికోసమే నేను అడుగుతున్నాను వాడికి సపోర్ట్ ఇస్తావేంటి అనగానే సపోర్ట్ ఎవరికైనా ఇస్తానండి కానీ సాక్ష్యాలు రుజులు లేకుండా మీరు నమ్మరు కదా ఇప్పుడు శృతి చెప్పింది అంటున్నారు శృతి ఇక్కడికి వచ్చి చెప్పిందా శృతి సాక్ష్యాధారాలతో మీకు చూపించిందా ఎందుకంటే ఒక్కొక్కసారి అంత పెద్ద కంపెనీ కాబట్టి బంగారం విషయంలో ఖచ్చితంగా ఇలా జరుగుతుంది కాబట్టి మీరు ఒకటికి రెండుసార్లు తెలుసుకొని మాట్లాడాలి అని అంటుంది కావ్య ఏ కావ్య రాత్రి తప్పు పడుతున్నావేంటి అని అంటారు అపర్ణాదేవి ఎవరైనా తప్పు మాట్లాడితే తప్పే చెప్పాలి కదత్తయ్యా అని అంటుంది కావ్య ఓ అర్థమైంది కళావతి నీకు నేను తప్పు చేసినట్టు అనిపిస్తుంది అలా అయితే నువ్వు నాకు తప్పు చేస్తున్నట్టు అనిపించింది రోజు నుండి నా తప్పప్పులు నువ్వు వెతుకు నీ తప్పప్పులు నేను వెతుకుతాను కానీ రాహుల్ ఇప్పటి నుండి నీలో మార్పు వస్తే ఈ ఇంట్లో ఉంటారు లేకపోతే నువ్వు చెప్పినట్టే ఇంటి బయట ఉంటారు అని చెప్పి రాజ్ వెళ్ళిపోతారు ఈరోజు ఎపిసోడ్ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్ రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్